డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న భారతదేశ ప్రజలకు దృశ్యం ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్ సతీష్ అన్నకు, ఛానల్ యాంకర్ రజిత మేడంకు, అలాగే దృశ్యం ఛానల్ను అభిమానిస్తున్న, ఆదరిస్తున్న ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ దృశ్యం న్యూస్ ఛానల్ జర్నలిస్ట్ రాజుని. దృశ్యం న్యూస్ ఛానల్ ఎండి సతీష్ అన్న గారికి, న్యూస్ రీడర్ రజిత మేడం గారికి, మా యొక్క ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి, ప్రతి ఒక్కరికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
మండల ప్రజలకు, విలేజ్ గ్రామ ప్రజలకు మరియు విలేకరులకు, నా తోటి పత్రికా విలేకరులకు దృశ్యం న్యూస్ తరపున డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
దృశ్యం న్యూస్లో పనిచేసే వారందరికీ ధన్యవాదములు. డెబ్బై ఐదవ సంవత్సర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సంగారెడ్డి డిస్టిక్ రిపోర్టర్ బ్యాగరి సామేల్.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పుల్కల్ మండల్ విలేకర్ ఆకుల గొంగయ్య, దృశ్యం న్యూస్.